Welcome to Shaik Karimulla YouTube channel. Hi friends, మీరు చూస్తున్న కోడే రీసెంట్గా రెండు పళ్ళకి వచ్చిందండి. నంద్యాల జిల్లా సిరివెళ్ల మండలం బోయిలకుంట్ల గ్రామం నుంచి అయితే రైతు పేరు ఫారూకు.
రోజు
పాలపలతుంది ఫ్రెండ్స్. ఒక పండు కూడా ఏంటంట రీసెంట్గా ఫ్రెండ్స్. మంచి సైజులో ఉన్నాయి. వ్యవసాయం బాగా చేసినాయంట. పాల పళ్ళతో ఉండగానే బాగా వ్యవసాయం చేసినాయంట. ఎటువంటి సుడి తప్పులు లేవు ఫ్రెండ్స్. ఇది రెండో దూడ. ఇది ఒక పండు ఇప్పుడు ఊడింది ఫ్రెండ్స్. నేను చూసినారు కదా ఫ్రెండ్స్, ధర అయితే చెప్పలేదు, ధర మీరే అడగండి. వాళ్ళ ధర వస్తే అమ్ముతారంట. సైజ్ అయితే బాగుండాయి. స్లో స్లో చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, కామెంట్ చేయండి.
మొన్న అందరూ
నడక చూడండి ఫ్రెండ్స్. రైతు ఫోన్ నెంబర్ పెడతాను, ఒకటి రెండు వారు చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి రెండు బల్లలు ఉంది ఫ్రెండ్స్.
హలో.
ఈ దూడ వచ్చేసి మామూలుగా ఒక పండు ఊడింది.
ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క డీటెయిల్స్. అడ్రస్ ఇంకొకటి చెప్తాను.
ముందు వీడియోస్. ముందు.